నారుమడి నుంచి పంట అమ్మకం వరకు రైతుకు తగిన సలహాలు, సూచనలు ఇచ్చే విధంగా, రైతుకు లాభదాయకంగా అయ్యే విధంగా అధికారులను ఆదేశాలు ఇచ్చిన జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. శుక్రవారం నాడు తల్లాడ మండలం మిట్టపల్లి గ్రామంలో వరి నాట్లను వేస్తున్న రైతులను పరిశీలించి ఎలా వేస్తున్నారు సాగు ఏంటి అని కనుక్కొని ఆదేశాలు జారీ చేసిన జిల్లా కలెక్టర్.
వర్షం కరెక్ట్ పడకపోతే మళ్ళీ దీన్ని మళ్ళీ దున్ని మళ్ళీ విత్తనాలు కూడా తక్కువ సార్.
అయిపోతుందండి మంచిగా
నాలుగు కేజీలు సరిపోతుంది, ఇంకా కొంచెం ఎక్కువ పెట్టేస్తారు.
మనోళ్ళు
అంటే ఏంటి,
నాటేటప్పుడు ప్లాంట్ ప్లాంట్ చాలా దూర దూరంగా నాటుతారు సార్.
గదులు వచ్చాయి.
వచ్చినా ఈల్డ్ ఎక్కువ.
దీన్ని కూడా మనం సీడ్
రైజ్ చేయాలి. అట్లా అట్లా లేకుండా డైరెక్ట్గా మన నర్సరీ అనేది లేకుండానే నాటేసారు అక్కడ పక్క ఫీల్డ్ కోసం ఆయన తయారు చేసి
నాటిదే మిగతా
పడినా సరిపోతుంది. నాటేసిన
ఎందుకు చేయరు మరి? మిగతా వాళ్ళు ఎందుకు చేయరు?
పదిహేను కేజీలు పద్దెనిమిది పదిహేను కేజీలు
కూడా రెండు మూడే పెడతారు, రెండు మూడు ఐదారు దూరం చేస్తారు.
ఐదారు
నల్లధాన్యం ఏమైనా ఉందా మ్యామ్ మన దగ్గర?
మనకుంది సార్.
అంత జాగా ఉన్నప్పుడు ఫ్రూట్స్ బాగా వస్తుంది,
బాగా వస్తుంది, బాగానే వస్తుంది. కానీ
నారంగి, మన ఆరెంజ్ బత్తాయి
మనం ఇప్పుడు చేయగలిగి ఉన్నాం కదా సార్. చేయగలిగి ఉన్నప్పుడు దానికి
మంచిదంటే రాలేదని మళ్ళీ చల్లడం జరిగింది. అటువంటి సందర్భం ఇది ఒక్కటే నర్సరీ పెట్టుకున్న వాళ్ళు ఒక్కటే వేరే చేస్తారు.
అది ఆల్రెడీ పోసిన మేము రేపు ఇది ఎఫెక్ట్ పడింది అనుకోండి, అసలు నువ్వు ఎన్ని మందులు పెట్టినా అది దోమ అంతం పడ్డం వచ్చాడు ఎలా
అంటే సంవత్సరం ఒకేసారి వేస్తాం కదా, ఇప్పుడు వేస్తాం.
ఇప్పుడు వేస్తే ఇప్పుడు మొలిసి ఇప్పుడు మొలిచి ఉండాలి సార్. అట్లా కలితే వస్తుంది సార్ అది.
మరి అదే ఆ పది రూపాయలు నావు అవి. పొలం కంఫర్టబుల్ ఉన్న వాళ్ళు కూర్చోండి అండి, కష్టం ఉన్న కూడా
ఇంకా ఒక ఇరవై పైసలు
భూమికి వెళ్ళే తోవ అడ్డుకునే హక్కు ఎవరికి లేదు.
నేను మనిషిని పిలిస్తే ఆరు వందలు అడుగుతుండు.
వచ్చినప్పుడు ఇక్కడే రేటు తగ్గిపోతే అక్కడే కూలి రేటు పెరిగిపోతుంది. మాకు వచ్చిన ప్రాబ్లం అది.
అమ్మి వెళ్ళిపోయే వాళ్ళు ఎక్కువ ఉన్నారా గ్రామంలో? చాలా నాకు వ్యవసాయం నేను అమ్మి వెళ్ళిపోతే రేట్లు కూడా బాగానే వచ్చాయి కదా.
అతనికి ఏంది కౌలు పది బస్తాలు తీసుకుంటున్నాడు, హ్యాపీగా ఉన్నారు.
ప్రభుత్వం దాన్ని చూసి
చేసేవాడికి
చేసేవాడికే చేసేవాడు లేక కాదు చేసే
మన కాడ పదకొండు
ఎకరానికి ముప్పై ఐదు బస్తాల్లో పది మిగిలేదు ఐదు బస్తాలా?
పెట్టుబడి పోద్ది టాటర్కి అయితే కూలోడికి అంతే ఐదు బత్త.
కటింగ్ ఎంత తీసుకున్నారు? నలభై రెండు తీసుకున్నారా?
అంతే
తీసుకున్నారా?
నలభై
ఒకటిలేండి. రై అచ్చం వాళ్ళని కూడా అచ్చం మనం
మాట్లాడా పోయిన పోయిన జిల్లాలో కూడా అదే అన్న, జల్లెడ పెడితే కూడా పాడవు.
సెంటర్ మూడు ఒక సెంటర్ ఒకటి ఇచ్చారు మొన్న.
మీరు పెట్టుకున్న మొన్న మూడు మూడు నాలుగు సంవత్సరాల నుంచి పాడపట్టాం వాడిని.
పట్టదు సార్ ఇప్పుడు ఈ ఆ
అప్లై చేస్తే మీకు రిజెక్ట్ అయ్యే ఛాన్స్ తక్కువ. ఏ ఆధారంతో అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి అనేది అక్కడ గైడెన్స్ ఇవ్వడానికి పెడతాం. రెండోది, అది మీరు రెండు ఎకరాలు అనుకుంటారు, తెలియదు ఎకరం. అప్పుడేం చేస్తారు? కాగితం పైన రెండు ఎకరాలు ఉన్నది ఎకరం. ఉంది హాస్పిటల్ లేదా దగ్గరలో? సెంటర్ లేదా?
తల్లాడ
స్కూల్ ఉందా? స్కూల్ ఉందా? టీచర్ వస్తున్నారా టైం టైంకి?
స్కూల్ ఉంది.
ఖచ్చితంగా వచ్చి చెప్పండి. నేను రోజు పదిన్నర నుంచి పన్నెండున్నర వరకు కాలేజీలో ఉంటా, రెండు గంటలు ఉంటాను, తర్వాత ఇలా ఫీల్డ్కి బయలుదేరుతాను. ఎప్పుడైనా ఏమైనా ఉంటే వచ్చి కలవండి. సరే.